రాష్ట్రంలో విచిత్ర వాతావరణం నెలకొంది. ఉదయం చల్లగా ఉండి మధ్యాహ్నం వరకు ఎండ తీవ్రత పెరుగుతుంది. సాయంత్రం మరి ఒక్కసారిగా వాతావరణం చల్లబడి పలు చోట్లయితే ఈదురుగాలులు అలాగే చిరుజల్లులు కూడా పడుతున్నాయి. దీని అంతటికి కారణం కూడా బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం అలాగే చక్రవాకం అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. అలాగే ప్రస్తుతం ఎండల తీవ్రత పెరుగుతుందని చెప్పేసి కూడా వారు హెచ్చరించారు. ముఖ్యంగా రాబోయే రెండు రోజులు సోమ మంగళవారం అయితే పలు జిల్లాల్లో అత్యధిక ఉష్ణోగ్రతలు కూడా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. అలాగే పలు జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. ఇక మనం చూసుకున్నట్లయితే ఈ రోజు రేపు కూడా వడగాల్పులు వీచే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. ఉదయం పదకొండు తర్వాత అలాగే మధ్యాహ్నం మూడు గంటల లోపు బయటకు రావద్దని చెప్పేసి కూడా వారు చూపి సూచిస్తున్నారు. ఎందుకంటే వడగాలులు ఎండ తీవ్రత ఎక్కువ ఉన్న నేపథ్యంలో వడ దెబ్బకు గురయ్యే అవకాశం ఉన్న అవకాశం ఉన్నట్లయితే వారు చెప్తున్నారు. సో వచ్చే రెండు రోజుల పాటు అయితే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. ఈ రోజు రేపు వడగాలులు వీచే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. మనం చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అలాగే ఖమ్మం జిల్లాలో అక్కడక్కడ వడగాలులు వీచే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ పేర్కొంది. ఇక ఆదివారం సంబంధించి మనం మాట్లాడుకున్నట్లయితే ఆదిలాబాద్, కొమరంభీం, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, మంచిర్యాల, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలకైతే ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఈ జిల్లాలో నలభై నుంచి నలభై నాలుగు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా హెచ్చరించింది. ఈ జిల్లాల వారు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా హెచ్చరించింది. ఇక వర్షాల విషయానికి వస్తే క్యుములోనింబస్ అంటే అత్యధిక ఉష్ణోగ్రతల వల్ల ఆకాశంలో క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడుతున్నాయని, అక్కడక్కడ ఏర్పడిన క్యుములోనింబస్ మేఘాల వల్ల అయితే వర్షాలు కురుస్తున్నాయని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్తుంది. మనం చూసుకున్నట్లయితే ఈ సమయంలో అంటే క్యుములోనింబస్ మేఘాలు ఏర్పడిన తర్వాత అక్కడ ఈదురు గాలులు అలాగే నలభై గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని, మెరుపులు కూడా వస్తాయని, ఈ నేపథ్యంలో అక్కడక్కడ పిడుగులు పడే అవకాశం కూడా ఉన్నట్లయితే చెప్తున్నారు. ఈ క్యుములోనింబస్ మేఘాల వల్లే అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. మనం చూసుకున్నట్లయితే ఆదివారం ఈ రోజైతే Mulugu, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, mahabubabad, వరంగల్, హన్మకొండ, జనగామ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేశారు. ఇక రేపు అంటే సోమవారం విషయానికి వస్తే Mulugu, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా వచ్చే ఈ Summer లో అయితే ప్రజలు జాగ్రత్తగా ఉండాలని, ఉదయం పది గంటల తర్వాత అలాగే సాయంత్రం మూడు లోపు బయటకు రావద్దని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు.